Hello hi friends, welcome to Jagan car Bazaar. మన ఆఫీసు ఉప్పల్కు బోడుప్పల్కు దగ్గరలో చెంగిచెర్లలో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car bazar అని కొట్టండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఈరోజు Grand i10 sports optional, 2 air bags వస్తాయి. 2016, ఓన్లీ 52,000 తిరిగింది. ఈ అన్న వాళ్ళు సూర్యాపేట నుంచి వచ్చారు. సూర్యాపేట నుంచి అన్న పేరు మధు. అన్న ఎట్లా ఉందన్న వెహికల్?
బాగుందన్న, బాగుంది.
ఓన్లీ 52,000. అన్నకు లోను 3,45,000కు అమ్మిన లోన్ వచ్చేసి 3 లక్షల ఎంత వచ్చిందన్న? 30 30.
30,000 వచ్చింది.
Only 15,000 down payment, only 15,000 down payment. మొత్తం ఆల్మోస్ట్ 90% వచ్చింది అన్న వాళ్ళకి. అన్న వాళ్ళు ఎట్లా రిఫర్ అంటే ఈ అన్న నువ్వేం తీసుకున్నా అన్న ఇంతకుముందు?
టూ టైమ్స్ తీసుకున్నా, దాని షిఫ్ట్ కార్ తీసుకున్నా.
నువ్వు షిఫ్ట్ కార్, నువ్వేం తీసుకున్నావు?
వ్యాగనార్.
ఈ అన్న వ్యాగనార్. ఇంకా మీ ఫ్రెండ్కి షిఫ్ట్.
షిఫ్ట్.
మొత్తం ఇది నాలుగో బండి. వీళ్ళ ఫ్రెండ్స్ అంతా వీళ్ళ. ఎట్లా ఉంది అన్న మన బండ్లన్నీ ఎట్లా ఉన్నాయి, పాత బండ్లు?
బాగుంది అన్న, జెన్యున్ ఉంది, బాగుంది.
ఓకేనా? మీరు రిఫర్ చేయగలుగుతారా వేరే వాళ్ళకి?
ఖచ్చితంగా.
ఓకే అన్న, కంగ్రాచులేషన్స్.
తప్పకుండా. Thank you. Thank you అన్న.
మీకు కూడా ఇలాంటి మంచి మంచి కార్లు కావాలంటే కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేసి 9029496999. Thank you. Follow.